ఈ వీడియోలో మనము రెండో ఆంగ్లో మరాఠా యుద్ధం గురించి చర్చిద్దాము. రెండో ఆంగ్లో మరాఠా యుద్ధం జరగడానికి కారణము, సో రెండవ మాధవరావు పరిపాలకుడుగా ఉన్నప్పుడు నానా ఫడ్నవీసు ఆధిపత్యం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఆధిపత్యాన్ని సహించని రెండవ మాధవరావు తన మరణానంతరం మన ర రఘోబా కుమారుడైన రెండో బాజీరావుని పాలకుడుగా చేయాలని చెప్పేసి మరణ వాగ్మూలం మరణ వాగ్మూలం రాసేసి వెళ్తారండి. సో మరణ వాగ్మూలం ప్రకారంగా మనము బ్రిటిష్ వాళ్ళు రెండవ బాజీరావును రెండవ బాజీరావును పాలకుడుగా, మరాఠా పాలకుడు, మరాఠా పేష్వాగా చేస్తారు. సో మరాఠా పేష్వా, సో మొదటి బాజీరావు కాలంలో మరాఠా సంకీర్ణ కూటమి ఉంటుందండి. సో ఆ కూటమి వాళ్ళకు ఈ రెండవ బాజీరావు, రఘోబా కొడుకు రెండవ బాజీరావు పీష్వా కావడము నచ్చదు. అందులో గ్వాలియర్ పాలకులు సింధియాలకు, ఇండోర్ పాలకు హోల్కర్కు మన రెండవ బాజీరావు పీష్వాగా అవడం నచ్చదు. సో దీంతో మన రెండవ బాజీరావు సింధియాలను తన వైపుకు తిప్పుకొని ఈ హోల్కర్ల పైన తిరుగుబాటు చేయిస్తాడు. అలా హోల్కర్లలో జశ్వంతరావు హోల్కర్, అతని తమ్ముడు విటోజా హోల్కర్, విఠోబా హోల్కర్. సో విఠోబా హోల్కర్ని మన రెండవ బాజీరావు సింధియాలతో హతమార్చించేస్తాడు, చంపి చంపించేస్తాడు. సో దాంతో జశ్వంతరావు హోల్కరు ఈ సింధియాల పైన, రెండవ బాజీరావు పైన తిరుగుబాటు చేస్తాడు. సింధియాలను ఓడించేసి రెండవ బాజీరావు పైన జశ్వంతరావు హోల్కరు తిరుగుబాటు చేసేసరికి మన రెండవ బాజీరావు బ్రిటిష్ వారు సంరక్షణలోకి బసైన్లోకి బసైన్ ఉన్న ప్రా బసైన్ ప్రాంతానికి వెళ్తాడు. ఆ బసైన్ ప్రాంతంలో బ్రిటిష్ వాళ్ళు ఇదే సమయం అని చెప్పేసుకొని, ఇదే సమయం అనుకొని బసైన్ సంధి చేసుకుంటారు. ఈ సంధి ప్రకారము రెండవ బాజీరావు మన సైన్య సహకార పద్ధతి వడ సైన్య సహకార పత్రంపై సంతకం చేస్తారు. దాంతోపాటు ఇరవై ఆరు లక్షల రూపాయలు సంవత్సరానికి కట్టాల్సిందిగా అంటారండి. ఇది సైన్య సహకారం ఒప్పందంపై సంతకం చేయడం రెండో బాజీరావు. ఇక్కడ మరాఠా సంకీర్ణ కూటమిలో మన సింధియాలకు, బోన్స్లేలకు నచ్చదండి. హోల్కర్లు తటస్థంగా ఉంటారు. మన గైక్వాడ్లు బ్రిటిష్ వాళ్లకు సపోర్ట్గా ఉంటారు. ఈ విధంగా వ్యతిరేకంగా ఉన్న సింధియాలకు, భోన్స్లేకు అప్పటి Bengal governor general Wellesley, sir Arthur Wellesley, general లేక్ని ఇద్దరిని పంపించేసి లేక్ తోటి సింధియాలను సర్దార్ సర్ ఆర్థర్ వెల్లెస్లీతోనే భోన్స్లేను ఓడించేశాడండి. ఓడించేసి పద్దెనిమిది వందల రెండులో దేవ్ భోన్స్లేలతో దేవ్గావ్ ఒప్పందం, మన సింధియాలతో సుర్జీ అర్జున్ గావ్ ఒప్పందం చేస్తారండి. తటస్థంగా ఉన్న హోల్కర్లను కూడా, హోల్కర్లలో చివరి వాడే జశ్వంతరావు హోల్కర్పై జనరల్ లేక్తో ఓడించేసి ఓడించేసి రా.